Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది కాలి మడమ నొప్పి వాపు తగ్గడానికి. కాలి మడమ దగ్గర వాపులు నొప్పులు కూడా కొందరు ఉంటాయి, ఉదయం లేస్తాను బాధపడుతున్న అలాంటి వారికి ఒక జిల్లేడు ఆకు తీసుకొచ్చుకొని దానికి ఆముదం నూనె రాసి ఒక ఇటుక తీసుకొచ్చుకొని ఇటుకను స్టవ్ మీద పెట్టి బాగా వేడి చేయండి. దాని మీద వేడి చేసి ఇటుకను కింద దించి జిల్లేడు ఆకును ఆముదం రూసి పెట్టారు కదా, జిల్లేడు ఆకును ఆ ఇటుక రాయి మీద పెట్టాలి. ఓకే, ఇది అనుకోండి ఒక ఇటుక రాయి, ఇది దీని మీద జిల్లేడు ఆకు తీసుకొచ్చాము, ఆముదం నూనె రాసాము, ఇటుక మీద ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేసి పెట్టాలి. చురు చురు చురుమరాని లాగుతుంది. అలా 2-3 సార్లు రాగండి, ఒకే సిట్టింగ్లో కూడా తగ్గిపోతుంది. మళ్ళీ చెప్తాను, జిల్లేడు ఆకుకు ఆముదం నూనె రాసి ఇటుకను వేడి చేసి వేడి ఇటుక మీద జిల్లేడు ఆకును బోర్లించండి. బోర్లించి పెట్టి మీ యొక్క పాదాన్ని మడమను గట్టిగా ప్రెస్ చేయండి, నొక్కి పెట్టండి. చురు చురు చుర లాగినట్టు ఉంటుంది. వెంటనే మీకు రిలీఫ్ అవుతుంది. అలా తగ్గే వరకు చేసుకోవచ్చు. ఇది ఒక ప్రయోగం. రెండోది, ఓన్లీ జిల్లేడు ఆకులకే వెచ్చ చేసి ఆముదం నూనె రాసి మనం రొట్టెల పెనం మీద వేడి చేసేసి దాన్ని రాత్రి పడుకునేటప్పుడు 2 ఆకులు మడమల దగ్గర కట్టేసుకొని బట్ట కట్టేసుకుంటే కూడా దాంతో కూడా తగ్గుతుంది. జిల్లేడు పూలు పసుపు వేసి దంచి కట్టినా కూడా మడమ నొప్పి కూడా తగ్గుతుంది. ఒక 2 లీటర్ల నీళ్లు ఒక బకెట్లో కానీ టబ్బులో కానీ వేసేసి పాదాలు పెట్టుకొని పాదాలు ఇలా కదుపుతూ ఉండండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, దాంతో కూడా తగ్గుతుంది. ఇలా సర్జికల్ టేప్ 1 ఇంచ్ టేప్ తీసుకొచ్చుకొని ఈ 2 వేళ్ళు ఉన్నాయి చూసారా, మధ్య వేలు ఉంగరం వేలు వచ్చి 2 కాళ్ళు. ఓకే, మధ్య వేలు వచ్చిన ఎడమ చేతి చెప్తున్నా, మధ్య వేలు వచ్చి ఎడమ కాలు, ఉంగరం వేలు వచ్చి కుడి కాలు. ఈ చివరి భాగంలో గోరు ఇటు సైడ్ అటు సైడ్ వాము లేదా జీలకర్ర తీసుకొని ఇలా 1 ఇంచ్ సర్జికల్ టేప్ తీసుకొని ఇక్కడ చుట్టేసేయాలి. ఈ భాగంలో చుట్టేసుకోవాలి. 1 ఇంచ్ టేప్తో వాము కానీ జీలకర్ర కానీ పెట్టండి. రాత్రి పడుకునేటప్పుడు ఈ ప్రయోగం చేయండి. ఇది మా మడమల నొప్పులు అనేటివి కూడా మనకు తగ్గిపోతాయి. మడమల నొప్పులు ఉన్నవి ప్లస్ ఇదేదైతే వాపు ఉన్నది కదా కాలి మడది, అది కూడా ఎక్సెస్ కాల్షియం వచ్చేది మనం మడమ దగ్గర వచ్చి చేరుతుంది. ఇది చేసుకోండి. నేను గతంలో కూడా కొన్ని చిట్కాలు చెప్పాను, ఈరోజు వేరే ఫార్ములా టైప్లో నేను తీసుకొచ్చాను. మీరు ఇది చేసి లాభం పొంది మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియచేయండి. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది మీరు కామెంట్ చేశారంటే నేను అలాంటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వక నమస్కారాలు చేస్తాం. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.